ఒక మంచి పావురం కథ.
ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక కాకి ఒక పావురం ఉండేవి. పావురం ఉన్నంతలో తృప్తిగా ఉంటూ తన పిల్లలతో సంతోషంగా గడిపేది. దొరికిన గింజలను తను తన పిల్లలు తినగా మరికొన్ని గింజలు మరుసటి రోజుకు దాచిపెట్టుకునేది. అడిగిన వారికి సహాయం చేస్తూ అందరి చేత మంచిదని అనిపించుకునేది. కాకి మాత్రం అందరికీ పొగరుగా సమాధానం చెప్పేది. దొరికింది మొత్తం తినేసి రేపటి కోసం ఏమీ జాగ్రత్త పడకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటూ అందరినీ అవమానపరుస్తూ ఉండేది. అనుకోకుండా ఒకరోజు అడవిలో పెద్ద గాలి వాన వచ్చింది. పాపం పావురం గూడు మొత్తం పాడైపోయింది
అమ్మో, గాలి వాన ఉండే కొద్దీ పెరుగుతున్నాయే కానీ తగ్గడం లేదు. ఉండడానికి గూడు కూడా లేదు. నేను ఎలాగోలా ఉండగలను, కానీ ముక్కు పచ్చలారని నా పిల్లలు తడిసి చలికి వణికిపోతున్నారే. ఇప్పుడు ఏం చేయడం
అని ఆలోచించింది. దగ్గరలో ఉన్న కాకి గూడు కనిపించింది. పావురం తన పిల్లలతో కాకి ఇంటికి వచ్చి
కాకి మిత్రమా
అని పిలిచింది. బయటకు వచ్చిన కాకి
ఆ, ఎందుకు పిలిచావ్ అంది ఏమీ పట్టనట్టు.
మిత్రమా, గాలి వానకి నా గూడు మొత్తం పాడైపోయింది. పిల్లలు బయట చాలా అవస్థలు పడుతున్నారు. నేను నా పిల్లలు ఉండడానికి ఈ రాత్రికి కొంచెం చోటు ఇవ్వవా?
అని అడిగింది పావురం. దానికి కాకి పావురంతో
అయ్యో, మా ఇంట్లో నేను నా పిల్లలు ఉండడానికే చాలా ఇరుగ్గా ఉంది. ఇంకా మీకెక్కడ చోటు ఇవ్వాలి? వేరే ఎవరింటికైనా వెళ్ళి ఉండండి
అని అంది. పావురం పాపం బాధపడుతూ తన పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళి సహాయం అడిగింది. వాళ్ళు పావురానికి సహాయం చేశారు. తెల్లారి వర్షం తగ్గింది. పావురం తన పిల్లల కోసం మళ్ళీ ఒక గూడు కట్టుకుంది. దానికి మిగిలిన పక్షులు కూడా సహాయం చేశాయి. ఇదివరకటి కంటే ఈ గూడును చాలా గట్టిగా ఉండేలా చూసుకుంది. పావురం తన పిల్లలతో కొత్త గూటిలో సంతోషంగా జీవించసాగింది. ఇది ఇలా ఉండగా మళ్ళీ ఒకరోజు అడవిలో ఒక పెద్ద గాలి వాన వచ్చి కాకిగూడు మొత్తం పాడైపోయింది. వర్షం తగ్గేలా లేదు. పిల్లలు బాధతో అరుస్తున్నాయి. కాకి తన పిల్లలని తీసుకుని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తను తన పిల్లలు ఉండడానికి కొంచెం చోటు ఇవ్వమని బ్రతిమలాడింది. కాని కాకి బుద్ధి తెలుసు కాబట్టి ఎవరూ లోనికి రానీయలేదు. ఆఖరిగా పావురం ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. పావురం తలుపు తీసి వర్షంలో తడుస్తున్న కాకి దాని పిల్లల్ని చూసి చలించిపోయింది.
అయ్యో మిత్రమా, ఏంటిది? వర్షంలో తడిస్తే అక్కడే ఉన్నారే, ముందు ఇంట్లోకి రండి
అని ఉండడానికి చోటిచ్చింది. తర్వాత అన్నం కూడా పెట్టింది. వర్షం తగ్గాక కాకికి ఒక గూడు కట్టుకోవడానికి సహాయం చేసింది.
పావురం యొక్క గొప్ప మనసుకి, వ్యక్తిత్వానికి, సంస్కారానికి కాకి ఆశ్చర్యపడింది. గతంలో తను పావురానికి చేసింది తలుచుకుని సిగ్గుపడి క్షమాపణ అడిగింది. అప్పట్నుండి కాకి కూడా పావురంలా అందరితో కలిసిమెలిసి జీవించసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అపకారం చేసిన వాళ్లకు కూడా ఉపకారం చేయడమే గొప్పవాళ్ల లక్షణం అని.